మాసాలలో విశేషమైన మాసం శ్రావణమాసం. అందున శ్రావణ వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు చేసే పూజ వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటే వేసుకుని స్నానం చేస్తే చాలు, సకల పాపాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. మరి ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వరలక్ష్మి వ్రత మహత్యం గురించి భవిష్యోత్తర పురాణంలో చెప్పిన ఒక కథను ఇప్పుడు విందాం. ఈ కథను విన్నంతనే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు పాచికలాట ఆడుతున్నారు. ఎవరు గెలిచారు అనే విషయంపై దంపతుల మధ్య వివాదం ఏర్పడింది. వారు చిత్రనేమిని మధ్యవర్తిత్వం కోరారు. ఆ మహాశివుడు అంటే భయంతో చిత్రనేమి పార్వతీదేవి ఓడిపోయిందని సమాధానం చెప్పాడు. దాంతో అమ్మవారు ఆగ్రహించి చిత్రనేమితో ఇలా పలుకుతుంది, అసత్యవాది, నీవు కుష్ఠరోగివి అవుతావు అని శపించింది. అప్పుడు మహాశివుడు ఇలా పలుకుతాడు, శాంతించు దేవి, శాప విమోచనం చెప్పు అని కోరతాడు. అప్పుడు అమ్మవారు ఇలా పలుకుతుంది, ఒక సరోవర తీరాన దేవ అప్సరసలు ఒక వ్రతాన్ని తలపెడతారు. వారు నీకు ఆ వ్రతం గురించి తెలియచేస్తారు. అప్పుడే నీకు శాప విమోచనం కలుగుతుంది అని పార్వతీదేవి తరుణోపాయాన్ని సూచిస్తుంది. ఇక శాపగ్రస్తుడైన చిత్రనేమి కుష్టు వ్యాధితో బాధపడుతూ కుంటుకుంటూ కుంటుకుంటూ ఒక సరోవరానికి చేరుకుంటాడు. ఒకనాడు ఆ సరోవరం దగ్గరికి కొందరు అప్సరసలు వచ్చి ఒక వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక చిత్రనేమి వారి వద్దకు వెళ్ళి ఆ వ్రతం గురించి అడుగుతాడు. వారు వరలక్ష్మి వ్రతమని తెలియచేశారు. ఇక చిత్రనేమి అప్సరసలు వ్రతాన్ని ఆచరించే విధానాన్ని భక్తి శ్రద్ధలతో గమనించి కుష్టు వ్యాధి నుంచి విముక్తుడు అయ్యాడు. అతని శరీరం స్వర్ణఛాయను సంతరించుకుంటుంది. అతను కూడా వ్రతాన్ని ఆచరించి కైలాసం చేరి ఆది దంపతులకు ప్రమాణం చేస్తాడు. ఇక వారు అతన్ని ఆశీర్వదిస్తారు. ఇక ఈ వ్రతాన్ని పార్వతీదేవి కూడా పుత్రుడి కోసం ఆచరించి కుమారస్వామిని కుమారుడిగా పొందింది. అంతేకాదు, పలువురు పతివ్రతలు ఈ వ్రతాన్ని ఆచరించి మహాపుణ్యాన్ని పొందారు. పూర్వం కుండినపురంలో చారుమతి అనే పతివ్రత కలలో ఈ వ్రతాన్ని అనుగ్రహించి శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని ఆచరించింది. అంతేకాదు, నందుడు, విక్రమాదిత్యుడు రాజులు ఈ వ్రత మహిమ వల్లే రాజ్యాలు సంపాదించారు.
అని చిత్రనేమితో మహాశివుడు తెలియచేశాడు. కాబట్టి ఈ కథ భవిష్యోత్తర పురాణంలో ఉంది. ఈ కథను విన్నంత మాత్రం చేతనే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మి అమ్మవారిని కొలుస్తారు. ఈరోజు వరలక్ష్మి అమ్మవారి పూజ అష్టలక్ష్మి అమ్మవారి పూజకు సమానం. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే పెళ్లి కాని వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈరోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు కేవలం నీటిని మాత్రమే తలపై పోసుకుని తలస్నానం చెయ్యాలి. షాంపూలు, కుంకుడు కాయలతో ఈరోజు తలస్నానం చేయకూడదు. మీరు వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు రాత్రి తలస్నానం చేసి వరలక్ష్మి వ్రతం రోజు ఉదయం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చెయ్యాలి. మీరు ఇలా చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఈ మంత్రాన్ని పఠిస్తూ తల స్నానం చెయ్యాలి. ఆ మంత్రం ఏంటి అంటే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనే శ్లోకాన్ని చదివి చిటికెడు పసుపు అందులో వేసి ఆ నీటిని తలపై పోసుకోవాలి. ఇలా మాత్రమే తలస్నానం చేయాలి. ఇలా చేయగానే పవిత్రంగా మారతారు. ఆ పవిత్రతతో వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే వంద శాతం పూజా ఫలితం దక్కుతుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు షాంపూలతో తలంటు స్నానం చేయకూడదు. అలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతారు. పార్వతీదేవి కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి కుమారస్వామికి జన్మను ఇచ్చింది. ఎవరైతే ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో వారి యొక్క కోరికలన్నీ నెరవేరతాయి, పాపాలు తొలగిపోతాయి, ఉద్యోగం వస్తుంది, జీవితంలో సుఖ సంతోషాలు అనుభవిస్తారు. అంతేకాదు, సకల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మత గ్రంథాల ప్రకారం వరలక్ష్మి వ్రతం ఎంతో విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని ఈరోజు భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. వర అంటే శ్రేష్టమైనది అని అర్థం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆరు రకాలైన ఐశ్వర్యాలు, విద్య, ఐశ్వర్యం, శ్రేష్టత, ఇలా ఆరు రకాల లక్ష్మీ రూపాలు ఆరు రకాల ఐశ్వర్యాలు మనకి ప్రాప్తిస్తాయి. ఈ రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్మీ పూజకు సమానం. అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, ప్రేమ, కీర్తి, ప్రతిష్ట, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీ దేవత ఒకరు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకల అభిష్టాల కోసం
నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలి అని పుణ్యస్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతుల్లో వ్రతాన్ని పాటించినా లక్ష్మీదేవిని కొలిచే తీరు మాత్రం అందరికీ ఒక్కటే. సకల శుభంకరి అయిన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనది అని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. ఈరోజు ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపారాధన చేస్తే దుష్టగ్రహ బాధలు, పీడలు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య ఇంట్లో వరలక్ష్మీదేవికి దీపాన్ని వెలిగించి రాత్రి వరకు వెలిగేలా చూసుకుంటే ఆ ఇంటికి ఎంతో క్షేమం. అలాంటి ఇంటిని వరలక్ష్మీ దేవత త్వరగా అనుగ్రహించి ఆపదల నుంచి తొలగిస్తుంది, సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈరోజు దీపం వెలిగిన చోట మహాలక్ష్మీదేవి నివాసముంటుంది. దైవక శక్తులు ఆ ఇంటిని కాపాడతాయి. దీపారాధన వల్ల మనలో జ్ఞానం వికసిస్తుంది, మనకు ఉత్తమ గతులు కలుగుతాయి. అలాంటి ఇంటిని రాక్షస, భూత, ప్రేత, పిశాచాలు బాధించవు. దీపం వెలిగించాక కనీసం ముప్పై నిమిషాలైనా వెలిగేలా చూసుకోవాలి. అంతకంటే ఎక్కువ సమయం వెలగాలి, కానీ తక్కువ సమయమైతే వెలిగించిన ఫలితం కూడా దక్కదు. ఎప్పుడైనా దీపాన్ని మనంతట మనం ఆర్పకూడదు. దీపం ఆరిపోయాక దీపం ఆరిపోయింది అనకూడదు. దీపం కొండెక్కింది లేదా ఘనమైంది అని సంబోధించాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయండి. ఈరోజు వరలక్ష్మీదేవిని తెల్ల జిల్లేడు పువ్వులతో పూజిస్తే ఇంట్లో దారిద్రాన్ని పోగొట్టి ఐశ్వర్యవంతులను చేస్తుంది. వరలక్ష్మీ వ్రతం రోజు ఎవరైతే గవ్వలకు పసుపు కుంకుమ కలిపి పసుపు రంగు వస్త్రంలో కట్టి పూజా గృహంలో ఉంచుతారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు వ్యాపార సంస్థల్లో, ఇంట్లో, బీరువాలో ఇలా ధనాన్ని దాచే ప్రదేశంలో గవ్వల్ని ఉంచడం వల్ల లక్ష్మీదేవి సిరి సంపదలను కలిగిస్తుంది, వ్యాపారంలో లాభాలు వచ్చేలా చేస్తుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరలక్ష్మీ వ్రతాన్ని పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు అంటే ఆగస్ట్ పదహారవ తేదీ చేసుకుంటారు.
అసలు వరలక్ష్మి వ్రత విధానమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం రోజు ముత్తైదువులు తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించుకుని పూజా మందిరాన్ని అలంకరించి కలశాన్ని పెట్టి ఈ వ్రతాన్ని ఆచరించాలి. ముందుగా వరలక్ష్మి వ్రతానికి కావలసిన వస్తువుల గురించి తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, పళ్ళు, ఆకులు, వక్కలు, తోరం, కొబ్బరికాయలు, దీపపు ప్రమిదలు, హారతి కర్పూరం, గంధం, పువ్వులు, అగరవత్తులు, బియ్యము, శనగలు, జాకెట్టు ముక్క. ఇప్పుడు వరలక్ష్మి వ్రత విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా పసుపుతో గణపతిని చేసి పూజించండి. కలసంలోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేయండి. షోడశోపచార పూజ అంటే పదహారు ఉపచారాలతో పూజించే దైవాన్ని గౌరవిస్తారు. ఆ తర్వాత అదాంగ పూజ చేయాలి. అదాంగ పూజ అంటే పువ్వులు లేదా అక్షింతలతో కలశానికి పూజ చేయడం. ఆ తర్వాత శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామ పూజ చేయాలి. అంటే అమ్మవారి యొక్క నామాలు చదువుతూ పుష్పాలు సమర్పించాలి. ఇలా చదివాక ధూపదీప నైవేద్యాలను తాంబూలం సమర్పించి కర్పూరం సమర్పించి మంగళహారతి ఇవ్వాలి. ఆ తర్వాత తోరబంధన మంత్రాన్ని పఠిస్తూ కుడి చేతికి తోరాన్ని కట్టుకోవాలి. తోరమంటే తెల్ల దారాన్ని ఐదు లేదా తొమ్మిది పోగులు తీసుకుని దానికి పసుపు రాసి ఆ దారాన్ని ఐదు లేక తొమ్మిది ముడులు వెయ్యాలి. దీనిని పూజకు ముందు ఇలా చేసి పీఠం పెట్టుకుని తరువాత తోరబంధన మంత్రాన్ని చదువుతూ కుడి చేతికి కట్టుకోవాలి. ఆ తర్వాత పిండి వంటలు, పళ్ళు మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి వాయన దాన మంత్రం చదువుతూ ముత్తైదువుకు తాంబూలాన్ని ఇవ్వాలి. ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనం ఇవ్వాలి. వరలక్ష్మీ వ్రతం గొప్పతనం వివరించి ఒక వ్రతకథ కూడా ఉంది. ఇది వరలక్ష్మీ వ్రత పూర్వ వృత్తాంతం. స్త్రీలకు సకల సౌభాగ్యాలను ప్రసాదించే వరలక్ష్మీ వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ స్కాంద పురాణంలోనిది. ఒకసారి శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతం ఒకదానిని పరమశివుడు పార్వతికి తెలియచేశాడు. లోకోపకారం కోరి ఆ వ్రతం గురించి మీకు తెలియచేస్తాను, శ్రద్ధగా వినండి అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు సూతుడు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి ఇలా పలికింది.
నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించడానికి తగిన వ్రతం ఒక దాని గురించి చెప్పండి అని అడిగింది. అందుకా త్రినేత్రుడు ఇలా చెప్పాడు. దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అదే వరలక్ష్మీ వ్రతం. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలి అని తెలియజేశాడు మహాశివుడు. అప్పుడు పార్వతీదేవి ఇలా పలికింది. దేవా, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలో వివరంగా చెప్పండి అని కోరింది. అప్పుడు మహాశివుడు ఇలా పలికాడు. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో విష్ణుకుండినము అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు భక్తి గౌరవాలు కల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కారం చేసుకుని ప్రాతకాల గృహ కృత్యాలు పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి సాక్షాత్కారం. వరలక్ష్మీ వ్రతానికి ఆది దేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఇలా పలికింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు. నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తాను అని చెప్పి అంతర్ధానమయ్యింది. దీంతో చారుమతి చాలా సంతోషించింది. హే జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియచేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవలసిందని చెప్పారు. నీకు వచ్చిన స్వప్నం చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా తెలియచేసింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురుచూడసాగారు. వారు ఎంతగానో ఎదురుచూసినా పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైన స్త్రీలందరూ పూజకు ఉపక్రమించారు.
ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టు బట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దానిమీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడి ఆకుల అలంకారాలతో కలసం ఏర్పాటు చేశారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలైన స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. తొమ్మిది సూత్రాలు గల తోరాన్ని కుడిచేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణలు చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినబడింది. వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణాలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది? మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన స్త్రీల ఇళ్లన్నీ స్వర్ణమయాలు అయ్యాయి. వాళ్ళకి రథ, గజ, తురగ వాహనాలు ప్రసాదించబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బళ్ళు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తముడికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేశారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించాడు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి వారి ఇళ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని ముచ్చటించుకుంటూ వెళ్లారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షం అవడమంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు.
చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకుని తాను ఒకతే పూజించకుండా తమందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు! అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పట్నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతాన్ని చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యాలు కలిగి సుఖంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి అన్నాడు పరమశివుడు. సూతమహాముని శౌనకుడు మొదలైన వారితో, మునులారా, విన్నారు కదా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని చెప్పాడు సూతుడు.
కాబట్టి వరలక్ష్మీ వ్రతం రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ వరలక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.